Hi all, welcome to Vani Reddy stories and vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను కదండి. చా పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ తర్వాత నేను ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయిపోయినట్టుంది వీడియోస్ పెట్టకపోయినా కూడా మీరు అన్సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మళ్ళీ మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా వచ్చేసింది. వన్ ఇయర్ అయిపోయి వన్ మంత్ అయిపోయింది ఆల్మోస్ట్. అందరికీ కూడా belated new year and Sankranti wishes అండి. ఇంకా నెక్స్ట్ శివరాత్రి కూడా రాబోతుంది కదా. నేను అసలు వీడియోస్ ఎందుకు పెట్టలేదు, ఇన్ని రోజులు ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది, నాకున్న ఎక్స్పీరియన్సెస్ ఏంటి, మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదో నాకు తెలియదండి. జస్ట్ బ్రీఫ్గా దాని గురించి తెలుసుకుందాము. మీ సజెషన్స్ కూడా నాకు ఇక్కడ అవసరమైన సజెషన్స్. ఫస్ట్ అయితే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి. ఏదైతే మనకి బెస్ట్గా ఉందో దాని గురించి తెలుసుకుందాము. నాకైతే ఎందులో ఎందులో ఎక్స్పీరియన్స్ ఉంది అంటే కనుక చాలా వాటిల్లోనే నాకైతే నాలెడ్జ్ ఉందండి. ఎందుకు అంటే నేను అన్ని అంటే I mean business interest ఉండడం వల్ల నేను కొన్ని కొన్ని నేర్చుకోవాల్సి వచ్చింది, నేర్చుకున్నాను. ప్లస్ నేనైతే ఎంసీఏ చేశానండి. ఎంసీఏ చేసిన తర్వాత నాకు కొంచెం గ్యాపే వచ్చిందనమాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎంసీఏ అయిపోయింది. అయిపోయిన ఒక సిక్స్ మంత్స్కి almost six months to eight months లోపల మ్యారేజ్ అవ్వడం తర్వాత దుబాయ్కి వెళ్ళిపోయామన్నమాట. మా హస్బెండ్ అక్కడప్పుడు వర్క్ చేస్తా ఉన్నారు. సో అక్కడ వెళ్ళిపోవడం వల్ల గ్యాపే వచ్చింది. నేను అక్కడ అంత ట్రై చేయలేకపోయాను. నెక్స్ట్ ఇంకా క్యారీయింగ్ పాప అలా అంతా అయిన తర్వాత మళ్ళీ మేము ఇండియాకి వచ్చేసాక టూ థౌజండ్ సెవెంటీన్లో ఆ తర్వాత నుంచి నేను జాబ్ ట్రయల్స్ ఏం చేయలేదు. బేసిక్గా నాకు బిజినెస్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. అందుకే నేను బిజినెస్ స్టార్ట్ చేయాలని ప్లాన్ తోటి బిజినెస్ స్టార్ట్ చేశాను అనమాట. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కరోనా రావడం, అది కొంచెం క్లోజ్ అయిపోవడం, బాగా కొంచెం రిస్క్ అయ్యింది. సో ఆ టైంలో కొంచెం ఎందుకంటే హెక్టిక్గా ఉంటుంది కాబట్టి ఎందుకు అంత రిస్క్ చేయడం అనేసి నేను కొంచెం అది ఆపేసాను అనమాట. ఆపేసి ఇమీడియట్గా జాబ్స్కి వచ్చేసాము. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఐటీలో జాబ్ చేస్తున్నానండి. నేను టూల్స్ మీద వర్క్ చేస్తాను. సో డెవలప్మెంట్లో నాది వర్క్ ఉంటుందన్నమాట. Morning six to three o'clock shift అనమాట నాది. సో అందుకోసమే నాకు ఒక కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. సో ఇంకా నేనేమేమి నేర్చుకున్నాను అంటే షేర్ మార్కెట్ గురించి నేర్చుకున్నానండి. దాని గురించి నాకు బాగానే ఐడియా ఉంది. అయితే నేను ఇంట్రాడే ట్రేడింగ్లో అయితే ఏది చేయనండి. నేను లాంగ్ టర్మ్ వర్కే చూసుకుంటాను. నాకు టైం ఉన్నప్పుడు నేను జస్ట్ దేని మీదైనా ఇన్వెస్ట్ చేయాలంటే కొంచెం సెర్చ్ చేసుకొని అందులో పెట్టేసి వదిలేస్తాను అనమాట. ఎందుకు అంటే నేను స్టార్టింగ్లో తెలియనప్పుడు, ఇప్పుడు మీరు కూడా ఉంటారు, ఎవ్వరు కూడా ఎవరిని నమ్మి డబ్బులు పెట్టద్దండి. మీకేం ఏమాత్రం నాలెడ్జ్ ఉంటుందో అది మాత్రమే మీరు ట్రై చేయండి. నాలెడ్జ్ లేకపోతే ఫస్ట్ అయితే బేసిక్స్ నేర్చుకొని అందులోకి వెళ్ళండి. ఎవరిని నమ్మి పెట్టద్దండి. అందరూ మనలాంటి వాళ్ళే అండి. మనకి ఎంత తెలుసో వాళ్ళకి కూడా అంతే తెలుసు. కాబట్టి అక్కడ ఎవరో ఏదో చెప్పేసి డబ్బులు ఇస్తే ఇట్లా మీకు ఇస్తాము అనేది అందరూ అబద్ధం అండి. ఎవరు మార్కెట్ని ఇ- ఇలా వెళ్ళిపోతుంది అలా అంతా అన్ని తెలిసిపోతే ఎన్నెన్నో కోట్లు ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు కదా. సో అలా బ్లైండ్గా ఎప్పుడు వెళ్ళొద్దండి. మీరు ఇంతో అంత నాలెడ్జ్ నేర్చుకోండి. మీకు తెలిసిన దాంట్లో మీరు మొత్తం కొంచెం సెర్చ్ చేసుకొని వెళ్ళండి. ఎవరు చెప్పింది బ్లైండ్గా నమ్మకండి. సో అది షేర్ మార్కెట్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను నేర్చుకున్న దాంట్లో, నేను నాకు టైం ఉన్న దాంట్లో నేను ఏదో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మోటివేషనల్ స్పీచెస్ కూడా నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి నాకు ఐడియా ఉన్న దగ్గరికి అవి అయితే నేను చెప్పగలను. నెక్స్ట్ ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఎందుకు నేను ఈ కోర్స్ చేయాల్సి వచ్చింది అంటే మెయిన్గా ప్రతి ఒక్కరు ఇప్పుడు నాలాగే వంద మంది పుట్టుకొస్తూ ఉంటారు రోజుకి. అక్కడ చూసి మనం దానికంతా రియాక్ట్ అవ్వకూడదు కదా. సో అందుకోసమే నేను కోర్స్ అయితే నేర్చుకున్నాను ఫస్ట్. అదేంటంటే న్యూట్రిషన్ డైటీషియన్ అండి. న్యూట్రిషన్ డైటీషియన్లో నేను వన్ ఇయర్ డిప్లొమా చేశాను అనమాట. ఎందుకు చేశాను అదే ఇలా చూసి నాకు ఇష్టం లేదు, మనకు కూడా టైం ఉండదు కదా బేసిక్గా ఎవరు చెప్పింది వినడానికి. సో అవి వినకూడదు, మనకు కూడా బేసిక్ నాలెడ్జ్ ఉండాలి అనే ఉద్దేశంతో నేనైతే కనుక న్యూట్రిషన్ డైటీషియన్ డిప్లొమా అయితే చేశానండి. వన్ ఇయర్ కోర్స్ చేశాను, కంప్లీట్ అయింది, సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. నాకైతే ఫుల్ నాలెడ్జ్ ఉంది అందులో కూడా. మనం ముందు కూడా అప్పుడప్పుడు దాని గురించి ఇందులో మాట్లాడుకున్నాం కదా, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. మన వీడియోస్ చూ రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇందులో ఉంటుంది. సో దీని గురించి కూడా నాకైతే ఐడియా ఉంది. అలాగే నేను బిజినెస్లో ఇప్పుడైతే నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశానండి. అదేంటి అంటే నైనీ డిజైనర్ స్టూడియో అనమాట. అది క్లాతింగ్ బ్రాండ్. అందులో డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ అవైలబుల్లో ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే నేను తెప్పిస్తూ ఉంటాను. యూనిక్ కలెక్షన్స్ అంతా మన దగ్గర ఉంటాయి. మంచి క్వాలిటీలో మంచి బ్రాండ్తో మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు కూడా నా దగ్గర పక్కనే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇవంతా కూడా నేను మన సేల్కి తెచ్చింది. ఇవి ఎవరో ఆర్డర్ పెట్టుకుంటే ఇలా పక్కన పడేసాను అనమాట. దీన్ని ఇంకా నేను కొరియర్ చేయాలి. సో అందుకోసమని పక్కన ఉన్నాయి. ఫ్రీ టైం దొరికినప్పుడు నేను అది కూడా చేస్తూ ఉంటానండి. మీరు కూడా మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అందరూ వెళ్ళి ఆ ఛానల్లో కూడా చూడండి. నైనీ డిజైనర్ స్టూడియో అండి. యూట్యూబ్లోనూ ఉంటుంది సేమ్, అదేవిధంగా ఇన్స్టాలో కూడా ఉంటుందన్నమాట నైనీ డిజైనర్ స్టూడియో అని. ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు అనే దాని గురించి నాకైతే తెలియదండి. బట్ మీరు ప్రతి ఒక్కరు చూడండి అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఫాలో చేయండి, తప్పకుండా అయితే ఫాలో చేయండి మన ఛానల్ని, నైనీ డిజైనర్ స్టూడియోని. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఒక్క లైక్ వచ్చినా లేదు ఒక్క ఫాలోవర్ వచ్చినా అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా కష్టంతో వచ్చేది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇది నా ఓన్ బిజినెస్, అందుకోసమే ఈ మధ్య కొంచెం టైం సరిపోవట్లేదండి. ఫస్ట్ అయితే నేను హెల్త్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. నాకు మనీ కన్నా ఫస్ట్ కూడా నేను హెల్త్కే ఇంపార్టెన్స్ ఇస్తానండి. నాకు హెల్త్ తర్వాత ఫ్యామిలీని చూసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇంతో అంత టైం మిగిలితే అప్పుడు మాత్రమే నేను ఇప్పుడు మిగిలిన టైంలో జాబ్ చేసుకుంటూ మిగిలిన టైంలో నేను ఇంకా ఈ క్లాతింగ్ కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం సరిపోలేదన్నమాట. సో నేను ఇందులో కూడా ఒక మెంటార్ దగ్గర నుంచి మంచిగా నేను మనీ కట్టి హ్మ్, మెంటార్ దగ్గర జాయిన్ అయ్యి కోర్స్ చేశాను. సో అందుకే నాకు బిజినెస్ గురించి కూడా మంచి నాలెడ్జ్ ఉందండి. మనం బిజినెస్ గురించి మాట్లాడుకుందామంటే కూడా బిజినెస్ గురించి కూడా మాట్లాడుకుందాము. అదేవిధంగా ఇంకా ఇలా అన్నీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి. న్యూట్రిషన్, డైటీషియన్ ఒకటి, తర్వాత IT గురించి మాట్లాడుకుందామంటే IT గురించి మాట్లాడుకుందాం. లేకపోతే బిజినెస్ గురించి ఏమైనా ఎవరికైనా రిక్వైర్మెంట్ కావాలి, వెండర్స్ని ఎలా కనెక్ట్ కాంటాక్ట్ చేయాలి, లేదా మీరు బిజినెస్ ఎలా చేయాలనుకుంటున్నారు, లేదా మీరు ఏదైనా బిజినెస్ చేయాలి అంటే ఏ బిజినెస్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, వీటన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందామంటే మాట్లాడుకుందామండి. తర్వాత నార్మల్ వ్లాగ్స్ అయితే నార్మల్గా వస్తూనే ఉంటాయి. ఇంకా షేర్ మార్కెట్, వీటికన్నిటి గురించి కూడా నాకున్న నాలెడ్జ్ మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. నేను జెన్యున్గానే క్లాతింగ్లో కూడా చాలా జెన్యున్గానే ఉంటుందండి. పెద్ద మార్జిన్స్ పెట్టుకొని సేల్ చేయడం అలాంటిది ఏం ఉండదు. మినిమల్ మార్జిన్తో మంచి క్వాలిటీతో యూనిక్ కలెక్షన్స్తోనే మన దగ్గర అవి కూడా ఉంటాయి. తప్పకుండా ఫాలో చేయండి ప్లీజ్ ఆ ఛానల్ కూడా. సో ఎందుకు చేయట్లేదు అంటే ఈ విధంగా టైం సరిపోవట్లేదని, అంటే మీరందరూ నమ్మి ఇంకా ఇన్ని రోజులు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా నేను చెయ్యాలి అనే దీంతో మళ్ళీ నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. కాబట్టి ఈ నాలెడ్జ్ నాకు ఉంది కాబట్టి మనం దేని గురించి మాట్లాడుకుందాము అని మీరు చెప్తారో చెప్పండి, మనం దాని గురించి ముందు ముందు వీడియోస్ అన్నీ చేసుకుందామండి. చాలా thanks అండి, మీరు నన్ను నమ్మి ఇన్ని రోజులు అన్ఫాలో చేయకుండా ఈ ఛానల్లో ఉన్నందుకు చాలా చాలా thanks. ఇది నేను బా బేసిక్గా మేము ఉండేది వచ్చేసి బెంగళూరు అండి. ఎవరికైనా ఏ ఇన్ఫర్మేషన్ కావాలి దీని గురించి ఏదైనా ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం దేని గురించి వీడియోస్ చేసుకుందాం అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనం వీడియోస్ చేసుకుంటూ ముందుకెళ్దాము. Thank you everyone for understanding and supporting. అలాగే ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you all.